Hello guys, welcome to Kandagatla village blogs famous. ఈరోజు అయితే మన భువనగిరి లక్ష్మయ్య గారు వయసు అరవై సంవత్సరాలు ఉంటుంది. తొమ్మిది గంటల బావి ఒక టూ మంత్స్లో మొత్తం ఆయనే ఓన్లీ పార సహాయంతో ఏ జేసీబీ లేకుండా ఆయన ఒక్కటే బావి పూడ్పడం జరిగింది. మీరు కూడా చూడండి ఒకసారి. చూడండి ఫ్రెండ్స్, ఇదే తొమ్మిది గంటల బావి. ఇప్పుడు అయితే ప్రస్తుతానికి అయితే మొత్తం పూడింది, ఒక రెండు గంటల మందం ఉంది. తొమ్మిది గంటలు అయితే ఒక గంట మందం ఉంది అంతే. ఇంకా ఈ గంట మందం కూడా మూడు రోజులల్లా పొడవునా అయితే జరుగుతుంది. ఆ లక్ష్మయ్య గారు, మీకు ఇది బావి పుడవనికి ఎన్ని రోజులు పట్టింది?
నీరు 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 రైతు కంట నీరు.
నెల పదిహేను రోజులు పట్టింది.
నెల పదిహేను రోజులు పట్టిందా? నువ్వు ఒక్కనే పుడిపినావా, ఎవరన్నా వచ్చిరా?
ఎక్కనే ఎక్కనే మూడు గంటల తొమ్మిది గంటల బావి, మూడు గంటలు ఉంటుంది, మూడు నాలుగు గంటలు ఉంటుంది.
తొమ్మిది గంటల బావి.
ఆ కుటుంబం
ఓ గడ్డ అయితే అంతవరకు ఆడ పైకి వచ్చే వరకు ఉండే వేప చెట్టు వరకు మొత్తం నువ్వు ఒక్కనే తీసి అలా పోసినావు.
అంతే. ఒక్కనే పారుతూ పక్కకి చేయలేదు, ఇంకా గుంజే లెక్క.
ఏమైనా ఏమైనా యంత్రాలు
యంత్రాలు అయితే ఏం ఉపయోగించలేవుగా.
లేదు లేదు లేదు.
చూశారుగా ఫ్రెండ్స్, అరవై సంవత్సరాల వ్యక్తి ఒక పారతోనే ఏ యంత్రం లేకుండా ఒక తొమ్మిది గంటల బావి పుడవడం అసలు అసాధ్యం. కానీ మన లక్ష్మయ్య గారు దాన్ని సాధ్యం చేసిర్రు. ఇప్పుడు మన పక్కనున్న రైతుల్ని కూడా అడిగి తెలుసుకుందాం ఒకసారి. చెప్పండి, ఎన్ని రోజులు పట్టింది దీన్ని? మీరు పక్కనే కదా మీది పొలం, దీన్ని బుడపనికి ఎన్ని రోజులు పట్టింది? మీరు ఎప్పటి నుంచి చూస్తున్నారు?
ఈ ఈ బాయి ఒక్కడే ఎలాంటి యంత్ర సహాయం అంటే జేసీబీ కానీ ట్రాక్టర్ కానీ ఎలాంటి యంత్ర సహాయం లేకుండా ఓన్లీ ఒక పారతోనే నెల పదిహేను రోజులలో బావి మొత్తం పూర్తి పెట్టాడు. దగ్గర దగ్గర ఈ యాప చెట్టు ఉంది కదా, ఈ యాప చెట్టు ఆ పై దాకా ఉన్న గడ్డ అంత మట్టిని ఒక అరవై సంవత్సరాల ముసలాయనే కరెక్ట్ ఒక నెల రోజుల్లోనే మొత్తం పూడిపేశాడు, ఎలాంటి యంత్ర సహాయం లేకుండా. అంటే దానికి కారణం అంటే ఆర్థిక పరిస్థితులు కావచ్చు, ఆయనకు కొద్దిగా ఆర్థికంగా కొద్దిగా వీక్గా ఉంటాడు కాబట్టి ఎలాంటి పైసలు లేని సమయంలో ఈ బావిని పూడిపోయాలని చెప్పేసి ఆయన ఒక్కడే నెల పదిహేను రోజులలో ఈ బావి మొత్తం పూడిపేసిండు.
లక్ష్మయ్య గారు, మీరు పొద్దున ఎన్నింటికి వచ్చి స్టార్ట్ చేసేది, సాయంత్రం ఎన్నింటికి ఆఫ్ చేసేది పని?
తొమ్మిది గంటల కాంచని ఇక మంచిగా టైం మూడింటికి పని చేస్తాం అంతే
తొమ్మిదింటికి కాంచి మూడింటికి బంద్ చేసేదా? అట్లా నెల పదిహేను రోజులు పని చేసినావు.
అయిపోయింది
నువ్వు అనుకున్న కోరిక నెరవేర్చినావు. బావి పుడపాలనుకున్నావు, పట్టుదలతోని బావి అయితే పుడిపినావు.
అంతే.
నమ్మలేకపోతున్నా అసలు ఇట్లా ఒక మనిషి తొమ్మిది గంటల బావి పుడపడం అసలు అసాధ్యం. అసలు పక్కనున్న రైతులు కూడా అవాక్కవుతుర్రు. ఇలాంటి వాళ్ళ కోసం ఒకసారి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.